థు. మొహం చూడు మొహం. నీ మనవల వల్ల నాకేమైందో చూసావా? ఆ చూడు, పేపర్ చదువుతాడు అంటే పేపర్.
మిగిలింది ఈ ఉండి ఒకటే, అది కూడా తీసుకెళ్దాం అనుకుంటున్నావా? పడవయ్యా.
ఏ పిచ్చుక పిచ్చుక పిచ్చుక,
ఆయన పిలిస్తే వెళ్ళిపోతావా? పద.
మణి, నీకైనా నేను మనిషిగా కనిపించాను. కూర్చో.
అక్క, ఆశ్రమంలో ఒక తాతని పాపం అని చెప్పి చూసుకున్నావు కదా, ఆ తాతని కెంపన్న దత్తత తీసుకుని ఊరికి తీసుకొచ్చాడక్క.
తొందరగా దిగండి, బండి ఆల్రెడీ పది నిమిషాలు లేటు.
బండెళ్ళిన గుర్తులు చూసావక్క? ఆ గుర్తులు పట్టుకుని వెళ్ళావంటే వాళ్ళ ఇల్లు వచ్చేస్తుంది.
ఏమే, ఇదేమన్నా ఇల్లు లేకపోతే చెత్తకుండియా?